ప్రస్తుతము కూటమి ప్రభుత్వము అధికారంలో ఉంది అంటే దానికి ప్రధాన కారణం సూపర్ సిక్స్ హామీలు. సూపర్ సిక్స్ హామీలు లేకపోతే కూటమి అధికారంలోకి వచ్చిండేదే కాదు. అలాంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న ప్రవేశపెట్టినటువంటి 2025-26 బడ్జెట్లో సూపర్ సిక్స్ హామీల్లో మెజారిటీ హామీలను వాటికి పంగనామాలు పెట్టడం జరిగింది. ప్రధానంగా యువతకు నిరుద్యోగ భృతి సూపర్ సిక్స్ హామీల్లో ఇది ప్రధానమైనటువంటి హామీ. రాష్ట్రంలో 20 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. నెలకు 3,000 చొప్పున సంవత్సరానికి 7,200 కోట్లు కావాలి మొత్తం 20 లక్షల మందికి ఇవ్వాలంటే. ఈ సంవత్సరం 2024-25లో పైసా ఇవ్వలే. కనీసం వచ్చే సంవత్సరంలో పెడతారంటే బడ్జెట్లో కేటాయింపే లేదు. కాబట్టి నిరుద్యోగ యువతను పూర్తిగా నమ్మించి మోసగించింది కూటమి ప్రభుత్వం. రెండవది తల్లికి వందనం. తల్లికి వందనం కింద రాష్ట్రంలో 83 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,450 కోట్లు కావాలి. ఈ సంవత్సరం అంటే 2024-25లో పైసా ఇవ్వలే. కనీసం వచ్చే సంవత్సరమైనా పూర్తి స్థాయిలో ఇస్తామనుకుంటే కేటాయించింది 9,407 కోట్లు, కావాల్సిందేమో 12,450 కోట్లు. కాబట్టి ఈసారి ఇవ్వలేదు, వచ్చే సంవత్సరానికి కేటాయింపులు తగ్గించారు. ఇది తల్లికి వందనం. ఇక అన్నదాత సుఖీభవ రైతులకు సంబంధించి రాష్ట్రంలో 53,52,000 మంది రైతులు ఉన్నారు. ఒక్కొక్కరికి ఏడాదికి 20,000 రూపాయల చొప్పున 10,706 కోట్లు కావాలి. ఈ సంవత్సరం 2024-25లో బడ్జెట్లో 4,500 కోట్లు కేటాయించి పైసా ఇవ్వలే. వచ్చే సంవత్సరానికి 6,300 కోట్లు కేటాయించారు. కావాల్సిందేమో 10,706 కోట్లు, కేటాయించిందేమో 6,300 కోట్లు. కాబట్టి ఇక్కడ కోత తప్పదు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. అలాంటి వాళ్ళు 17 లక్షల మంది ఉన్నారు. నెలకు 4,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 8,160 కోట్లు కావాలి.
24-25లో పైసా ఇవ్వలే, 25-26లో పైసా కేటాయించలే. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు మోసం చేసింది. ఇక మహిళలకు మహాశక్తి పథకం కింద 19-59 సంవత్సరాల మధ్య ఉండే మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇలాంటి మహిళలు రాష్ట్రంలో 2 కోట్ల మంది ఉన్నారు. 37,313 కోట్లు కావాలి. 24-25లో పైసా ఇవ్వాలా, 25-26లో పైసా కేటాయించలే. వీళ్ళకు మోసం. ఇంకా కనీసము మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అదన్నా చేస్తారనుకుంటే దానికి సంవత్సరానికి 3,000 కోట్లు కావాలి. ఈ సంవత్సరము ఇంప్లిమెంట్ చేయలే, వచ్చే సంవత్సరానికి కేటాయింపు లేవు. కాబట్టి అటు నిరుద్యోగులను, ఇటు విద్యార్థులను, ఇటు రైతులను, ఇటు మహిళలను, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, ముస్లిం మైనారిటీలను అందరినీ నమ్మించి మోసగించింది కూటమి ప్రభుత్వం. తర్వాత మంది వ్యవసాయ ప్రధానమైనటువంటి రాష్ట్రం సాగునీటి రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు మొత్తం బడ్జెట్లో 15% నిధులు కేటాయించేవి. కానీ ఈ బడ్జెట్లో కేవలము 4% నిధులు కేటాయించారు. కాబట్టి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఎక్కడ వేసిన గొంగ ఎక్కడ ఉండిపోతాయి. తర్వాత కేంద్రం నుండి గ్రాంట్ తెప్పించుకోవడంలో ఈ ప్రభుత్వం అట్టర్ ఫెయిల్యూర్ అయింది. అక్కడ ఎన్డీఏనే, ఇక్కడ ఎన్డీఏనే, ఈయన మీద ఆధారపడి మోడీ ప్రభుత్వం ఉంది. కానీ గ్రాంట్లు తెప్పించడంలో ఈ ప్రభుత్వానికంటే జగన్ ప్రభుత్వ హయాంలో ఎక్కువ వచ్చాయి. 2023-24లో కేంద్రం నుండి వచ్చిన గ్రాంట్ రాష్ట్రానికి 34,702 కోట్లు. కానీ చంద్రబాబు ప్రభుత్వంలో 2024-25కి వచ్చింది 21,966 కోట్లు. సిగ్గుపడాల. ఇక అప్పులు మొత్తం వచ్చేసి ఇది ఎట్లా ఉందంటే కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకినట్లుంది. గతంలో వైకాపా ప్రభుత్వము అప్పులు మించి చేసింది, శక్తికి మించి అని చెప్పేసి రోజు బలాయిపడి ఇప్పుడు అంతకంటే ఎక్కువ అప్పులు చేస్తూ ఉంది. ఈ సంవత్సరం 2024-25లో చేసిన అప్పు 98,577 కోట్లు. వచ్చే సంవత్సరం చేస్తున్న అప్పు 1,04,383 కోట్లు. కాబట్టి ఇది కోతల బడ్జెట్, ఇది కూతల బడ్జెట్, ఇది అప్పుల బడ్జెట్, ఇది అసమర్థ బడ్జెట్.